HBN టీవీకి స్వాగతం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ములుగు జిల్లాలోని ఎటూరు నాగారం మండలంలోని రొయ్యూరు శంకరాజుపల్లి గ్రామాల గిరిజనులు నాయకపోడు ఆదివాసులు భూమి కోసం భుక్తి కోసం గిరిజనులు పోరాటాలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ములుగు జిల్లాలో ఏజెన్సీలో అటవీ ప్రాంతంలో గిరిజనులు నిర్మించుకున్న ఆవాసాలను కూల్చేందుకు వచ్చిన అటవీ అధికారులు పోలీస్ శాఖ సిబ్బందిపై కర్రలతో, కారం పొడితో, కత్తులతో తరిమిన గిరిజనులు స్థానిక గిరిజనులను గుర్తించి ఇల్లు హక్కులు కల్పించాలని మంత్రి సీతక్కను వేడుకుంటున్న గిరిజనులు ఆదివాసీలు నాయకపోడు. మరింత సమాచారం HBN చైర్మన్ ఎండి హబీబ్ అందిస్తారు. చెప్పండి హబీబ్.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ములుగు జిల్లాలో ములుగు జిల్లా ఎటూరు నాగారం చల్పాక తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. అడవి భూముల్లో గిరిజనులు వేసుకున్న గుడిసెలను తొలగించే తొలగించేందుకు అధికారులు ప్రయత్నిస్తుండగా చల్పాక భారీ ఎత్తున అటవీ శాఖ సిబ్బందితో పాటు పోలీసు అధికారులు మోహరించారు. గుడిసెలను కూల్చేందుకు జేసీబీలు, డోజర్లు బండు తెచ్చే గుడిసెలను కూల్చేస్తుండగా గిరిజనులు అటవీ శాఖ అధికారులపై మరియు పోలీసులపై కూడా చూడకుండా గిరిజనులు కర్రలతో, దా కారం పొడితో, కత్తులతో జేసీబీలపై దాడి, డోజర్ బండ్లపై దాడికి దిగారు. రిజర్వ్ ఫారెస్ట్ వేసిన గుడిసెలను తొలగించే ప్రయత్నం చేయడంతో అటవీ శాఖ అధికారులపై గిరిజనులు దాడికి దిగడంతో కర్రలతో జేసీబీలపై దాడికి దిగారు. రిజర్వ్ ఫారెస్ట్ వేసిన గుడిసెలను తొలగించే ప్రయత్నం చేయడంతో అటవీ శాఖ అధికారులు గిరిజనులు వాగ్వాదం దిగడంతో ఈ నేపథ్యంలో అక్కడ తోపులాట చోటు చేసుకుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎటూరు నాగారం మండలం రొయ్యూరు శంకరాజపల్లి గ్రామాల్లో మధ్యలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో శంకరాజపల్లికి సంబంధించినటువంటి గిరిజనులు, నాయకపోడు గిరిజనులు మరియు ఆదివాసీ బిడ్డలు గిరిజనులు వీరంతా కలిసి గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఫారెస్ట్ భూముల్లో గత సంవత్సరం గుడిసెలు వేసుకున్న సందర్భంలో ఫారెస్ట్ అధికారులు, పోలీసులు, నాయకపోడు పోలీసులు సహాయంతో గత సంవత్సరం గుడిసెలు తీసివేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గుడిసెలు వేసుకోవడం జరిగింది. అయితే ఫారెస్ట్ అధికారులు పోలీస్ అధికారులను వెంట వేసుకొని గుడిసెలు తీసివేసే ప్రయత్నం చేస్తుండగా గిరిజనులంతా తిరగబడ్డారు. కొంతమంది కర్రలతో దాడికి దిగ దిగడంతో సీరియస్గా జరిగింది. ఫారెస్ట్ అధికారులు తో ఫారెస్ట్ అధికారులు తీసివేయండి అని కోరగా మేము మాత్రం అడవి ఆ యొక్క భూముల్లోనే వేసుకుంటాం, ఇండ్లు తీసివేసే ప్రసక్తి లేదని గిరిజనులు తిరగబడడంతో గిరిజనులు నాయకుడు ఆదివాసులు మాకు ఇండ్లు లేవు, మేము తీసివేసే ప్రసక్తి లేదు, ఇది మేము మాకు సంబంధించిన భూమి, ప్రభుత్వం మాకు ఇస్తానని చెప్పింది, తీసివేసే ప్రసక్తి లేదని గిరిజనులు ఆదివాసులు నాయకుడు కర్రలతో తిరగబడడంతో ఫారెస్ట్ అధికారులు పోలీసులు జరగరాని జరుగుతూ ఏమైనా జరుగుతుందని బాగుండదని పోలీసులు ఫారెస్ట్ అధికారులు వెళ్ళిపోవడంతో వెళ్ళిపోవడం జరిగింది. గిరిజనులు మాత్రం వారి వారి ఏర్పాటు చేసుకున్న గుడిసెలను ఉంటూనే పరిస్థితి కనబడుతుంది. పోలీసులు ఫారెస్ట్ అధికారులు వెళ్లడంతో తీవ్ర ఉద్రిక్తత తగ్గింది. మళ్ళీ ఫారెస్ట్ అధికారులు ఎప్పుడు వస్తారో, ఏ ఏ టైంలో వస్తారో అని ఒకవేళ అర్ధరాత్రి పూట వచ్చి జేసీబీలతో తీసివేయడం జరుగుతుందని ఆందోళనలో ఉన్నారు గిరిజనులు. ఇక్కడ పరిస్థితి పరిస్థితి చూస్తే మాత్రం ఏ టైంలో ఏం జరుగుతుందోనని భయాందోళనలో ఉన్నారు గిరిజనులు. ములుగు జిల్లా గిరిజన మంత్రి నేత ఆదివాసీ బిడ్డ మంత్రి సీతక్క ఇలా ఇలాఖలో దాడులు జరగడంతో తీవ్ర చర్చ జరుగుతుంది అని చెప్పవచ్చు. ప్రభుత్వం కూడా గిరిజనులకు భూమి ఇస్తానని ఇవ్వకపోవడంతో, కనీసం ఇల్లు కూడా ఇవ్వకపోవడంతో ఇక్కడ చర్చ జరుగుతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఉద్రిక్తత మాత్రం తగ్గింది. పోలీసు అధికారులు, ఫారెస్ట్ అధికారులు పోవడంతో వారి ఇండ్లలో వారు ఉన్నారు అని చెప్పవచ్చు. ఇంత జరిగిన మా యొక్క మంత్రి సీతక్క మాకు న్యాయం చేయాలని గిరిజనులు మరియు ఆదివాసు నాయకపోడు వాసులు, ఆదివాసీ బిడ్డలు అంటున్న పరిస్థితి. మాకు ఇప్పించాలని మంత్రి సీతక్కకు వేడుకుంటున్నారు. మేము ఆపుకున్న భూమి మాకు ఇప్పించాల్సిందిగా మంత్రి సీతక్కకు చేతులెత్తి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇకనైనా మంత్రి సీతక్క గారు మాకు న్యాయం చేయండి. ముఖ్యంగా చెప్పాలంటే గిరిజనులు, నాయకపోడు ఆదివాసులు మేము మాత్రం తెలంగాణకు పుట్టిన బిడ్డలమే. ఇంటి స్థలం లేక ప్రభుత్వం భూముల్లో మేము గుడిసెలు వేసుకున్నాము. కానీ మేము మాత్రం అడ అడవిని మొత్తం నరికి పంటలు పంటలు వేసుకోలేదు కదా. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి వచ్చి గొత్తికోయలు వందలాది ఎకరాలు అడవిని నరికి సాగు చేసుకుంటే వారిని ఏమీ అనడం లేదు. మేము ఇక్కడ చిన్న గుడిసె వేయడంతో మాకు వచ్చి జేసీబీల ద్వారా, పోలీసుల ద్వారా దాడులు దిగడంతో మేము ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు కనబడుతున్నాం. మంత్రి సీతక్క గారు మాకు ఇంటి స్థలానికి ఆపుకున్న భూమిని ఇల్లు స్థలానికి మాకు ఇవ్వాల్సిందిగా ఇక్కడ నాయకపోడు గిరిజనులు, ఆదివాసీ బిడ్డలు కోరుతున్నారు. మంత్రి సీతక్క గారు ఇకనైనా మాకు న్యాయం చేయండి అని రెండు చేతులెత్తి జోడించిన పరిస్థితి కనబడుతుంది. సుమలత.
వెంకటేశ్వర్లు. ఇక్కడ మేము రెండు గుంటలకు మూడు గుంటలకు మేము ఇక్కడ నివసిస్తాను. చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం. అవతల గొత్తోలు కానీ ఇవతల ఈ ఏరేటోళ్ళు కానీ వాళ్ళు పోలు నరుకున్నారు. వాళ్ళని ఏమంటేలు ఈ గొత్తోళ్ళు ఏమంటే లేరు. వాళ్ళు దేనికి వచ్చిండ్లో, దేనికి వాళ్ళు ఓట్ల కోసం వచ్చిండ్లా దేనికోసం వచ్చిండ్లా మాకు తెలియదు. మేము ఇక్కడ లోకాలు వాళ్ళు ఎక్కడి నుండి సతీఘాట్ నుండి వచ్చిండ్లు ఉంటాళ్ళు. ఒక్కొక్కరు ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు పట్టుకున్నారు. ఈరోజు ఆ ట్రాక్టర్లు ఉన్నాయి. ఈరోజు మాకు నరుకుతాందుకు ఇక్కడ మేము ఇక్కడ మేము ఒక ఒక మనకు నరకలేదు. మేము ఎందుకు నరకడం లేదు? మేము ఏంటంటే మేము నివసిస్తాం, నరక తప్ప మేము చేయొద్దు అని మేము నరకతలేము. నరక అసంటప్పుడు మారికి వచ్చి మాయే మాయ కూల కొడతాన్లు. ఎందుకు కూల కొడతాన్లు? మీ అవతల చూపెడతాను అంటాను. అవతల బోరింగులు ఇచ్చిండ్లు, బోరింగ్లు ఇచ్చిండ్లు, పాయింట్ ఏంది కరెంట్ లైన్లు ఇచ్చిండ్లు. ఆ ఎవరైనా ఇచ్చిండ్లు? మా ఎస్టీలకు ఎందుకు ఇవ్వకూడదు? సీతక్క మమ్మల్ని ఇదొక్కటి మా మిమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయండి అంతే. మేము చెప్పేది ఏంటంటే మేము చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం. మీకు మాకు ఒక నాలుగు గుంటల భూమి, మేము ఎక్కువ అడుగుతలేము, ఎక్కువ ఆశిస్తలేము. మేము నిజమా ఇదంతా మేము కొట్టుకుంటానా? కొట్టుకుంటలేము. చెట్టు చూంచుండి చూస్తాం, నరికినాయి. మేము ఉన్న మా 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 గుడిసెల కాడ చెట్లు ఉన్నాయి, పుట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము పుట్టాలు తీస్తలేము, దున్నుకుంటలేము, ఏం చేస్తలేము. ఎందుకంటే న్యాయబద్ధ మీ మేము పోతాను. మీరు దీన్ని కూడా మీరు గుర్తించలేరు. గుర్తు మీరు దేని మీరు ఓట్ల గురించా దేని గురించి మీరు ఆశిస్తాను?
అదే మా మీరు మాకు ఎట్టదైనా మీ నమస్కారం చెప్తాను, మాకు మాత్రం న్యాయం చేయండి.
కోయ నాయకపు రెండు విధాలుగా వచ్చి ఒక ఆడ ఒంటరిగా వేసుకొని ఒక జంగలి అంటే ప్లేన్ ఏరియాలనే ఇల్లు కట్టుకొని గత సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు, ఇక రెండు సంవత్సరం కూడా ఓపెన్ అవుతుంది. రెండు సంవత్సరాలు అయినా కానీ మా మీద దాడులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఒక ఐదు ఆరు వంతులైనాయి. ఇప్పుడు మళ్ళీ వచ్చిండ్రు, ఇది ఏడో వంతు. ఇంకా కూడా మా మీద చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళకు మేము న్యాయం చేస్తాను, వాళ్ళు మాకు అన్యాయం చేస్తాను. మీ గత రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరాల కాడికి వెళ్ళి కొత్త పోళ్ళు అన్నీ కొట్టుకొని గిరిజనేతలు వాళ్ళు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు వాళ్ళకి అట్లుంటే మాకు ఒక అరెకరం కూడా మాకు గతి లేదు.
ఏ ఇక్కడికి వచ్చినా నేను వచ్చి చేసి
మాకు ఉన్నది, మాకు మా నాయనలు సంపాదించిన భూమి ఉన్నది, కానీ మా నాయనలకు మేము ఇద్దరం కొడుకులం. మాకు ఒక గుంటే ఉన్నది. ఆ గుంటలో మీ ఇద్దరం పొత్తుల మేము ఇల్లు ఏం వేసుకుంటాం.
ఏ ఇక్కడికి వచ్చిండ్రా, బండి పోయినా బండి వేరే బండి బండి
ఇక ఒక ఇల్లు ఆడే మా తమ్ముడే ఉంటాడు, నేనే ఉంటా. మాకు ఇల్లు స్థలం సరిపోకనే ఒక ఒక ప్లేన్ ఏరియాకి వచ్చి ఒక ఆడ నివసిస్తాను. ప్లస్ మళ్ళా ఒక రెండు మా ఒక సంవ ఒక సంవత్సరం నుంచి ఇంత కష్టపడి ఇంత ఇల్లు కడతా అంటే కూడా వేసుకుంటా అంటే కూడా మా మీద ఇంకా దాడులు ఆపుతలేరు. ఎమ్మెల్యే సీతక్క గారు, మంత్రి గారు మమ్మల్ని ఒక చుట్టూ మమ్మల్ని అర్థం చేసుకొని మా భారతని కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక చుట్టూ మా పైన దయచేసి ఘర్షణలు ఆపు చేయమని మనవి. ఇంతే. ఇత ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఛత్తీస్గఢ్ రాష్ట్ర వాళ్ళు. వాళ్ళకు ఒక్కొక్క పది ఎకరాలు పన్నెండు ఎకరాలు వాళ్ళకు కేటాయించి ఉన్నాయి. వాళ్ళకు కొత్త పూలు తయారైనాయి, వాళ్ళు పంట చేసుకుంటారు, పండించుకుంటారు. వాళ్ళ మీద లేని చర్చలు వాళ్ళు మొన్న నిన్న మొన్నది ఇక్కడ నుండి స్థానిక నుంచి నివారించిన వాళ్ళం మేము. మాకు గుంట భూమి కూడా ఒక స్థలం కూడా లేదు. ఎమ్మెల్యే సీతక్క గారు మీ ఇప్పుడే మా మనవి, మేము కోరుకునేది ఏంటంటే దయచేసి మా మీద దాడులు ఆపు చేయండి.
ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పటికీ ఫారెస్ట్ అధికారులు, పోలీసు వాళ్ళు ఒక ఐదారు సార్లు పీకేయడం జరిగింది. పీకుతుంటే మేము వేస్తున్నాము. ఇలా తీసేయంగా మాకు ఇప్పటికీ వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది. ఇక మాకు కూడా ఓపిక నశించింది. ఈ రోజుతోటి మాకు అధికారుల సమక్షంలో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, మా సంఘాలు కూడా వచ్చాయి ఇక్కడ. ఇది ఈరోజు ఆటో ఏటో తేలాలని మేము ఫిక్స్ అయినాము. వాళ్ళు కూడా మేము ఫోర్స్ని దించుకుంటున్నామని చెప్తున్నారు. సరే, ఎంతమంది ఫోర్స్ వచ్చినా మేము కూడా తిరగబడదామని ఫిక్స్ అయిపోయినాము. వాళ్ళ మేమా మాకు దక్కాల ఈరోజు ఏటో ఓకే మాకు తేలాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. తిరగబడడానికి, ఫైట్ చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. దేనికంటే దానికి ఇప్పుడు జేసీబీలో మేము కూడా తిరగబడ్డాము. వాళ్ళు వెళ్ళిపోయినారు. మళ్ళీ ఇంకా ఫోర్స్ని ఎక్కువ దించుకుంటాను అంటున్నారు వాళ్ళు. కానీ మేము దీని అయితే యుద్ధమని అయితే ఆపేది లేదు. మాకు ఇంటి స్థలాలు దక్కాలి, మాకు ఏజెన్సీ కావాలి మాకు. దీని నిమిత్తం మేము ఎంతవరకైనా మేము ఫైట్ చేస్తాం మేము.